హాయ్ అండి, welcome back to my channel A B K Creations. ఈ వీడియోలో భీష్మ ఏకాదశి ప్రాముఖ్యత గురించి, భీష్మ ఏకాదశికి ఆ పేరు ఎందుకు వచ్చింది, ఈ రోజు పాటించవలసిన నియమాలు ఏమిటి, ఏ నైవేద్యాలు సమర్పించాలి, ఈ రోజున ఏ మంత్రాలు పఠించాలి అన్న పూర్తి వివరాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని భీష్మ ఏకాదశిగా జరుపుకుంటారు. దీన్నే జయ ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజునే విష్ణు సహస్రనామ జయంతి అంటారు. ఈ రోజునే విష్ణు సహస్రనామాలు పారాయణము చేస్తారు. భీష్మ పితామహుడు విష్ణు సహస్రనామాలను పాండవులకు ఈ రోజునే ఉపదేశించాడు. ఈ రోజున విష్ణు దేవాలయాల్లో ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల ఇరవై తొమ్మిదవ తేదీన గురువారం రోజు భీష్మ ఏకాదశి పండుగ వచ్చింది. మాఘమాసంలో శుక్లపక్షంలో అష్టమి తిథి రోజు భీష్ముడు శరీరాన్ని విడిచిపెట్టాడు. దాన్నే భీష్మాష్టమిగా పిలుస్తారు. అష్టమి రోజు శరీరాన్ని విడిచిపెట్టిన భీష్ముడి కోసం శ్రీకృష్ణుడు ఒక ఏకాదశిని ప్రకటించాడు. దీన్నే భీష్మ ఏకాదశి అంటారు. ఇది చాలా శక్తివంతమైన ఏకాదశి. భీష్మ ఏకాదశి రోజు ఎవరైనా విష్ణు సహస్రనామాలు చదివినా విన్నా కోట్ల జన్మల పాపాలు తొలగిపోవటమే కాకుండా కర్మ ఫలితాల తీవ్రత తగ్గి విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. విష్ణు సహస్రనామాలు చదవలేని వారు, వినటం వీలు కాని వారు ఈ రెండు శక్తివంతమైన మంత్రాలను భీష్మ ఏకాదశి రోజు చదువుకోవాలి. అష్టాక్షరి మంత్రము, ద్వాదశాక్షరి మంత్రము. ఈ రెండు మంత్రాలు ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ రెండు మంత్రాలను నూట ఎనిమిది సార్లు చదువుకుంటే సంవత్సరం అంతా విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. భీష్ముడే లేకపోతే భారతమే లేదు. తండ్రి సౌఖ్యం కోసం తన సింహాసనాన్నే త్యాగం చేశాడు భీష్ముడు. తన సంతానం వలన తాను చేసిన ఆ త్యాగం ఎక్కడ ఫలితం లేకుండా పోతుందో అని ఆ జన్మ అంతము వివాహం చేసుకోనని భీషణ ప్రతిజ్ఞ చేసిన ధీరుడు. భీష్ముడు తను కోరుకున్న రోజున అనుకున్న సమయానికే మరణాన్ని పొందేలా తన తండ్రి నుండి వరాన్ని పొందాడు. ఈ కారణం వలనే ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు యాభై ఆరు రోజుల పాటు అంపశయ్యపై వేచి ఉన్నాడు. మాఘశుద్ధ అష్టమి రోజు తనని ఆయనలో ఐక్యం చేసుకోమని శ్రీకృష్ణ పరమాత్మని వేడుకున్నాడు. ఈ అష్టమి రోజునే చివరి శ్వాస వదిలాడు. ఆ రోజునే భీష్మాష్టమిగా ప్రసిద్ధి చెందింది. అంపశయ్య వద్దకు వచ్చిన ధర్మరాజుకు రాజనీతిలోని సారాంశమంతా బోధించాడు. పాండవులతో పాటు వచ్చిన శ్రీకృష్ణుని చూస్తూ వేయి నోళ్ళ స్తుతిస్తూ విష్ణు సహస్రనామాలు పలికాడు. భీష్ముడు చెప్పిన విష్ణు సహస్రనామంలోని వెయ్యి నామాలు ఒక్కొక్క నామము ఆ శ్రీమన్నారాయణుని ఒక్కొక్క లక్షణాన్ని మనకి సూచిస్తుంది. శ్రీకృష్ణుని చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకొని తులసిమాలతో నీలిరంగు పుష్పాలతో అలంకరించుకోవాలి. శ్రీకృష్ణునికి ఆవు నేతితో ఐదు వత్తులు లేక ఆరు వత్తులతో దీపం వెలిగించుకోవాలి. దీనివలన బుధగ్రహ దోషాలు, శుక్రగ్రహ దోషాలు తొలగిపోతాయి. ఈ రోజున శ్రీకృష్ణునికి నీలిరంగు పుష్పాలతో, తులసి దళాలతో నూట ఎనిమిది నామాలతో పూజించాలి. నూట ఎనిమిది నామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఈ మంత్రాన్ని చదువుకుంటూ నీలిరంగు పుష్పాలతో, తులసి దళాలతో శ్రీకృష్ణుని పూజించాలి. శ్రీకృష్ణునికి పాలు, పెరుగు, వెన్న, పటిక బెల్లము, పాయసము ఏదైనా నైవేద్యంగా సమర్పించాలి. ఆర్థిక ఇబ్బందులున్నవారు పాలలో అటుకులు కలిపి ఆ పాలు శ్రీకృష్ణునికి నైవేద్యంగా సమర్పించి ఇంట్లో అందరూ ఆ పాలను స్వీకరించాలి. భీష్మ ఏకాదశి రోజు దేవాలయానికి వెళ్ళి శ్రీకృష్ణుని దర్శించుకుంటే శుభ ఫలితాలు కలుగుతాయి. ఆ రోజున శ్రీకృష్ణుని దేవాలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టి రెండు, నాలుగు, ఎనిమిది ఇలా సరిసంఖ్యలో శ్రీకృష్ణుని ఆలయంలో ప్రదక్షిణలు చేసిన వారికి ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే శ్రీకృష్ణునికి అర్చన చేయించుకుంటే విశేష ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ రోజంతా ఉపవాసం ఉండి మరునాడు ఉదయం శ్రీకృష్ణుని పూజించుకొని బ్రాహ్మణులకు స్వయంపాక దానం ఇచ్చాక ఆహారం స్వీకరించాలి. అలా ఉండలేని వారు ఆ రోజంతా పాలు పళ్ళు తీసుకొని రాత్రికి గోధుమ రవ్వతో చేసిన పదార్థాలు తింటే మంచిది. దీనినే హరినక్తము అంటారు. ఇలా ఉపవాసం ఉన్న ఏకాదశి ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. మానవాళికి భీష్ముడు చేసిన మహోపదేశమే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రము. అంత్యకాలంలో హరినామస్మరణ చేస్తేనే మోక్షం లభిస్తుందని అంటారు. అలాంటిది ఆ వాసుదేవుణ్ణి ఎదురుగా పెట్టుకొని వేయి నామాలతో కీర్తించిన అదృష్టవంతుడు భీష్ముడు. అవి అనంతకాలంలో శ్రీ విష్ణు సహస్రనామాలుగా ప్రసిద్ధికెక్కటం విశేషం. భీష్ముడికి తనపైన భక్తిని గ్రహించిన శ్రీకృష్ణుడు ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశిగా నామకరణం చేశాడు. ఈ రోజు తనను పూజించిన వారికి, ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారికి విశేషమైన పుణ్యఫలాలు లభిస్తాయని శ్రీకృష్ణుడు వరమిచ్చాడు. ఆనాటి నుండి ఈ రోజు వరకు మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశిగా జరుపుకోవటం మొదలైంది. భీష్మ ఏకాదశి రోజు ఎవరైతే భీష్ముడికి తర్పణాలు విడుస్తారో వారి పాపాలన్నీ దహించుకుపోతాయని పండితులు చెబుతున్నారు. తల్లిదండ్రులున్నవారైనా సరే ఏకాదశి రోజు నీటిని తర్పణంగా విడవాలని శాస్త్రం చెబుతుంది. సంతానం లేని వారు నీటిని తర్పణంగా విడవటం వలన మంచి సంతానం కలుగుతుందని భావిస్తారు. భీష్మాష్టమి మొదలుకొని భీష్మ ద్వాదశి వరకు ఉన్న ఈ ఐదు రోజులను భీష్మ పంచకము అంటారు. భీష్ముని జీవితం నుంచి ప్రేరణ పొందేందుకు ఈ ఐదు రోజులు కేటాయిస్తారు. మనము అనుకున్న పనుల్లో విజయాన్ని సాధించటానికి ఈ రోజు చాలా ఉత్తమమైన రోజుగా చెప్పవచ్చు. భీష్మ ఏకాదశి రోజు ఈ విష్ణు సహస్రనామాలు పఠిస్తే ఆ ఫలితం అనంతము. అన్ని పనులు నెరవేరి భోగభాగ్యాలు కలుగుతాయి. సర్వ పాపాలు హరిస్తాయి. పుణ్యగతులు లభిస్తాయి. అంతేకాక గ్రహదోషాలు, నక్షత్ర దోషాలు ఉన్నవారు కూడా ప్రతినిత్యము విష్ణు సహస్రనామాలు పఠిస్తే అన్నింటా విజయం సాధిస్తారని మన పురాణాల్లో తెలియజేయడం జరిగింది. అంతేకాక ఈ భీష్మ ఏకాదశి రోజు ఎవరైతే ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామాలను జపిస్తూ భగవద్గీతను పఠిస్తారో వారికి శ్రీ మహావిష్ణువు సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.